Warangal జిల్లా నర్సంపేట ఆర్టీసీ డిపోలో శ్రీ లక్ష్మీ గణపతి స్కూటర్ స్టాండ్ నిర్వాహకులు నియమ నిబంధనలు పాటించకుండా ఒకవైపు దారి ఉండగా మరో రెండు వైపులా దారి ఉండటంతో వాహనదారులు ఎటు వెళ్లాలో తెలియక రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని ఎంఆర్పీఎస్, ఎంఎఫ్సి, టీఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆర్టీసీ డీఎం ప్రసన్న లక్ష్మికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో మైసూర్ శోభన్, వాసు నాయక్, కట్ల రాజశేఖర్, తడుగుల విజయ్, కోట డేవిడ్ తదితరులు పాల్గొన్నారు.
దళితరత్న అందె రవి మాదిగ, దళిత బలహీన వర్గాల జనుల కోసం పోరాట సమితి డిబిడిపిఎస్ ప్రజాదండోరా వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు. ఈ యొక్క నర్సంపేట పట్టణంలోని నర్సంపేట బస్ డిపోలో కొత్తగా లక్ష్మీ గణపతి స్కూటర్ స్టాండ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్టాండ్కు మరి ఇక్కడ మనకు ఏంటంటే మనం ఎంట్రీ నుంచి వచ్చే క్రమం లోపల అది డైరెక్ట్గా వాళ్ళు స్కూటర్లైనా ఏమైనా రావడం జరుగుతుంది. ప్రమాదాలు జరిగే పరిస్థితి కూడా ఉన్నది. నిన్న మొన్న మన మిత్రులు కూడా జరగడం జరిగింది. మరి ఇంకా కూడా జరిగే పరిస్థితి ఉన్నది. అతి తొందరలో ఈ యొక్క సమస్యను పరిష్కరించకపోతే చాలా ప్రమాదం జరిగే పరిస్థితి ఉన్నది. కాబట్టి దయచేసి ఆ దారి ఏదైతే ఉందో అది మూసివేసేస్తుంటే ఆయనకు అనుకూలంగా ఉన్న దారి ఒకటి ఉన్నది. ఆ దారి ఏదైతే మొదలు ఇచ్చిందో ఆ దారి ప్రకారంగా వచ్చేటుంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఈ విధంగా చేయటం మాత్రం దానివల్ల మాత్రం చాలా ప్రమాదం జరుగుతుంది. మరి బస్సులు ఇక్కడ ఉండాలంటే బస్సులు పైనుంచి చూసుకుంటా బస్సుల కోసం వచ్చే క్రమంలో కూడా ఇక్కడ ఇదేకే కాకుండా ఇక్కడ ఇద్దరు ముగ్గురు కూడా ఆ విధంగా జరగడం జరిగింది. ఒక ఆడవాళ్ళు కూడా ఆ విధంగా జరిగింది. ఈ విధంగా ప్రమాదాలు జరిగితే కూడా డిఎం గారికి మన మిత్రులకు చెప్పడం జరిగింది. అయినా మేము వినే పరిస్థితి లేని పరిస్థితి ఉన్నది. ఎలాంటి పరిష్కారం చేయలేదు కాబట్టి ఈరోజు మనం ఈ మీడియాతో మాట్లాడడం జరుగుతుంది. తక్షణమే ఇది పరిష్కరించి దాని యొక్క దారిని మూసేస్తే బాగుంటుందని మేము సామాజిక విప్లవంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.